Hi friends, Nandamuri Balakrishna senior అగ్ర హీరోల్లో ఒక్కరు. సీనియర్ అగ్ర హీరోలైన చిరంజీవి, నాగార్జున కుమారులు సినీ రంగ ప్రవేశం చేసి వారి యొక్క సత్తాను చాటుతున్నారు. balakrishna కుమారుడు mokshagna సినీ రంగ ప్రవేశం గురించి ఎప్పటి నుండో వార్తలు వినిపిస్తూనే ఉంది. ఇదిగో అదుగో ఆ డైరెక్టర్ mokshagna సినిమాకి దర్శకుడు అంటూ అనేక వార్తలు వైరల్ అయ్యాయి. balakrishna కూడా తనయుడి సినీ జీవితంపై ఓపెన్ అవ్వలేదు. గతంలో balakrishna ఒకసారి తానే స్వయంగా ఆదిత్య 369 సీక్వెల్ను తీస్తానని, ఆ సినిమాతో మోక్షజ్ఞను లాంచ్ చేస్తానని అన్నారు. మళ్ళీ ఆ తర్వాత mokshagna డెబ్యూ గురించి చర్చ చేయలేదన్నమాట. ఇప్పుడు తాజాగా మరోసారి mokshagna సినీ ఎంట్రీపై చర్చ ప్రారంభమైంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం mokshagna silver screen entry confirm అయినట్లు న్యూస్ అయితే వినిపిస్తుంది. మోక్షజ్ఞను గ్రాండ్ గా లాంచ్ చేసే బాధ్యతను బాలయ్య ఓ యంగ్ డైరెక్టర్ కు అప్పజెప్పారని చర్చ జరుగుతుంది. టాక్సీవాలా, శ్యామ్ సింగరాయ్ వంటి చిత్రాలతో ఒక్కసారిగా ఇండస్ట్రీని తన వైపు తిప్పుకున్న రాహుల్ సాకృత్యన్ mokshagna ఫస్ట్ మూవీకి దర్శకత్వం వహించబోతున్నాడని తెలుస్తుంది. మోక్షజ్ఞను దృష్టిలో పెట్టుకుని అద్భుతమైన కథను సిద్ధం చేసుకున్నాడని సమాచారం. బాలయ్యకు కూడా ఆ కథ చాలా బాగా నచ్చిందని వార్త. mokshagna ఎంట్రీ కోసం నందమూరి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. balakrishna లాగా మాస్ ఇమేజ్ తెచ్చుకోవాలని, అలాగే బాలయ్య లాగా డైలాగ్ చెప్పాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి చూద్దాం mokshagna ఏ విధంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటారు.